నమస్కారం. గ్రహాల అనుగ్రహం మనందరిపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ Kaalayogam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక అత్యంత కీలకమైన రాశి గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే Kanya Rasi. 2025 సంవత్సరం మొత్తం ఒక ఎత్తైతే, ఈ డిసెంబర్ నెల కన్యారాశివారికి మరొక ఎత్తు. ఎందుకంటే ఆకాశంలో జరుగుతున్న ఒక అరుదైన ప్లానెటరీ అలైన్మెంట్ మీ లైఫ్ని మలుపు తిప్పబోతోంది. ఈ వీడియోలో బిజినెస్, జాబ్, హెల్త్ మరియు ఫ్యామిలీ ఇలా ప్రతి విషయంలోనూ మీకు జరగబోయే చేంజెస్ని పూసగుచ్చినట్లు వివరిస్తాను. అలాగే వీడియో చివరలో ఒక పవర్ఫుల్ రెమెడీ చెబుతాను. అది మీ సమస్యలకు చెక్ పెడుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న వారందరూ వెంటనే కామెంట్ బాక్స్లో మీ ఇష్టదైవం పేరును కామెంట్ చెయ్యండి. అలాగే లైక్ కూడా చెయ్యండి. మీ యొక్క ఈ చిన్న పని నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. డిసెంబర్ 2025లో కన్యారాశివారికి ప్లానెటరీ పొజిషన్స్ గమనిస్తే ఒక విచిత్రమైన పరిస్థితి కనిపిస్తోంది. దీన్ని నేను అగ్ని పరీక్ష అని అంటాను. ఎందుకంటే ఒకవైపు ఏడవ ఇంట్లో శనిభగవానుడు మిమ్మల్ని పరీక్షిస్తుంటే, మరొక వైపు 10వ ఇంట్లో గురువు వక్రగతిలో ఉండి మీ కెరియర్ని రివ్యూ చేస్తున్నాడు. అంతేకాదు, మీ నాలుగవ ఇంట 4 గ్రహాల కూటమి అంటే చతుర్గ్రహయోగం ఏర్పడుతోంది. ఇది సామాన్యమైన విషయం కాదు. మరి దీనివల్ల ఎవరికి ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయో చూద్దాం. ముందుగా ఎంప్లాయీస్ విషయానికి వస్తే, ఈ నెల మీకు వర్క్ ప్రెషర్ కాస్త ఎక్కువగానే ఉంటుంది. దశమభావంలో గురువు వక్రించడం వల్ల పాత కంపెనీల నుండి లేదా పాత బాస్ల నుండి మీకు పిలుపు రావచ్చు. ఉన్నది వదిలేసి కొత్తదానికి వెళ్లాలా అనే కన్ఫ్యూజన్లో పడతారు. నా సలహా ఏంటంటే తొందరపడి రెసిగ్నేషన్స్ చెయ్యకండి. కాని ఆఫీస్ పాలిటిక్స్లో మాత్రం మీదే పైచేయి అవుతుంది. ఆరవ ఇంట ఉన్న రాహువు మీ శత్రువులను మీకు తెలియకుండానే పక్కకు తప్పించేస్తాడు. ఇక బిజినెస్ పీపుల్కి ఇది ఒక వార్నింగ్ టైం. ఏడవ ఇంట్లో శని సంచారం వల్ల మీ పార్ట్నర్స్తో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. వారు మిమ్మల్ని అపార్థం చేసుకోవచ్చు. కాని భయపడకండి. రాహువు దయవల్ల మీ కాంపటీటర్స్ మాత్రం మీ దరిదాపుల్లోకి కూడా రాలేరు.
కొత్త ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో మాత్రం ఆచితూచి అడుగువెయ్యాలి. స్టూడెంట్స్ విషయానికి వస్తే మీ ఏకాగ్రతకు ఇది పరీక్షా సమయం. మొబైల్ ఫోన్లు, సోషల్ మీడియా మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి రెడీగా ఉన్నాయి. కానీ టెక్నికల్ స్టూడెంట్స్కి మాత్రం ఇది గోల్డెన్ టైం. పోటీ పరీక్షలు రాసేవారు మీ గెస్సింగ్ పవర్ అద్భుతంగా పనిచేస్తుంది. విజయం మీదే. హౌస్వైఫ్స్కి ఇంట్లో కాస్త వేడి వాతావరణం ఉంటుంది. నాలుగవ ఇంట్లో కుజుడు, రవి చేరడం వల్ల చిన్న చిన్న విషయాలకే చిరాకు, కోపం రావచ్చు. భర్తతో ఆర్గ్యుమెంట్స్కు దిగకండి. కానీ ఒక శుభవార్త ఏంటంటే ఇదే నెలలో మీరు కొత్త ఆభరణాలుగాని, ఇంటికి కావాల్సిన కాస్ట్లీ ఐటమ్స్ గాని కొనుగోలు చేసే అద్భుతమైన యోగం ఉంది. మరి ఈ గ్రహాల నెగటివ్ ఎఫెక్ట్స్ నుండి బయటపడి శుభఫలితాలు ఎక్కువగా పొందాలంటే ఏం చెయ్యాలి? చిన్న రెమెడీస్ పాటించండి చాలు. ఈ నెలలో శని ప్రభావం ఎక్కువ కాబట్టి ప్రతి శనివారం సాయంత్రం నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇంట్లో పీస్ ఆఫ్ మైండ్ కోసం మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని లేదా హనుమంతుణ్ణి ఆరాధించండి. వీలైతే పక్షులకు లేదా మూగజీవాలకు ఆహారం పెట్టండి. కన్యారాశివారు గుర్తుంచుకోండి, డిసెంబర్ నెల మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి రాలేదు, మిమ్మల్ని మరింత స్ట్రాంగ్గా మార్చడానికి వచ్చింది. ధైర్యంగా అడుగు ముందుకు వెయ్యండి. అలాగే 2026 కొత్త సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.
Peace within.